పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఇప్పటి వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ఎవరెవరైతే ఎక్కడెక్కడైతే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందారో అవన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాల వైపు అడుగులు పడుతున్నాయి. కారణం ఏమిటంటే ఇప్పటి వరకు కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో ఆల్రెడీ శని ప్రభావం జరుగుతూ ఉంది, శని సంచారం, అష్టమ శని సంచారం. దాంతోపాటు మొన్నటి వరకు అష్టమ కుజుడు కూడా ఉన్నటువంటి కారణం చేత రకరకాల ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలతో బాధపడ్డారు, ఉద్యోగ సమస్యలతో కూడా బాధపడ్డారు. ఇప్పుడు కర్కాటక రాశికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి బ్రహ్మాండమైన గ్రహస్థితి. కారణం ఏమిటంటే మే 1వ తేదీ నుంచి గురుడు లాభస్థానంలోకి వచ్చేసాడు. లాభస్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం కారణం చేత కర్కాటక రాశి వారికి అనేకమైనటువంటి రంగాలలో లాభాలు ఉంటాయి. ఏ పని చేసినా సరే దాంట్లో ప్రాఫిట్ అనేటటువంటిది ఖచ్చితంగా పొందుతారు. గురుబలం బ్రహ్మాండంగా పెరుగుతుంది. విశేషమైనటువంటి లాభాన్ని పొందేటటువంటి అవకాశం ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తుంది. కర్కాటక రాశి వారికి ప్రధానంగా ఈ మాసంలో కనుక పరిశీలిస్తే ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి అయినటువంటి రవి కూడా ఉచ్చస్థానం ఎగ్జాల్టేషన్లో ఉన్నాడు. ధనాధిపతి ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు ఆర్థికంగా బలపడటానికి అవకాశాలు అనేటటువంటి వెతుక్కుంటూ వస్తాయి. మీరు వేసేటటువంటి అడుగులలో తడబాటు లేకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఏ పని మొదలు పెట్టినా సరే నిర్విఘ్నంగా నిరాటంకంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా 9, 10 స్థానాలలో సంచరిస్తున్నాడు. అంటే ఈ మాసంలో కర్కాటక రాశి వారికి మిత్ర బలం పెరుగుతుంది, సోదర బలం పెరుగుతుంది, సహకారం పెరుగుతుంది, పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. ఎవరైనా సరే కర్కాటక రాశి వారి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీ యొక్క వాక్ చాతుర్యంతో ఎదుటి వారిని ఆకట్టుకుంటారు. తద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. అలానే కర్కాటక రాశికి చతుర్థ లాభస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. చతుర్థ లాభాధిపతి దశమ స్థానంలో సంచరించేటప్పుడు నూతన వ్యాపారం కోసం ప్రయత్నాలు చేసేవారికి ఫలితాలు మంచి ఫలితాలు వస్తాయి. చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలానే చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో కూడా అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు శుభవార్తలు కూడా వింటారు.
ఇప్పటికీ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి మీ రాశికి పంచమ స్థానాధిపతి ఎవరంటే కుజుడు. పంచమాధిపతి అయినటువంటి కుజుడు 9వ స్థానంలో రాహువుతో కలిసి ఉన్నాడు. పంచమాత్ పంచమంలో ద్వితీయ పంచకంలో ఉంటాడు. ఇది ఏ విధమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తుందంటే కర్కాటక రాశి వారికి సంతానపరమైనటువంటి విషయాలలో, వారి ఉద్యోగంలో కానీ, వారి చదువులో కానీ, వారి వివాహంలో కానీ, వారి ఆరోగ్యంలో కానీ సంతానపరమైనటువంటి విషయాలలో పైకి చెప్పలేనటువంటి తీవ్రమైనటువంటి ఆందోళన పెరుగుతుంది. ఈ ఆందోళన ఇది కేవలం సంతానపరమైన విషయాలలో మాత్రమే. అలానే పంచమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు 9వ స్థానంలో రాహుతో కలిసినప్పుడు ఏం జరుగుతుందంటే, ఏదైనా స్థిరాస్తులు కొనుగోలు కోసం కనుక ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఎంత ప్రయత్నించినా దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి దూరం అయిపోతూ ఉంటుంది. కొన్ని సందర్భాలలో అడ్వాన్స్ ఇచ్చినా సరే వెనక్కు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. అలానే ఇప్పటి వరకు ఎవరైతే దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడ్డారో కర్కాటక రాశి వారికి ఆ సమస్యలు గ్రాడ్యువల్గా తగ్గిపోతూ ఉంటాయి. ఇప్పుడు దాకా షుగర్ లెవెల్స్తో బాధపడినటువంటి వారికి ఇప్పుడు ఆ సమస్య తగ్గుతూ ఉంటుంది. ఇప్పటికీ అష్టమ స్థానంలో శని సంచారం జరుగుతూనే ఉంది. అష్టమ శని యోగాన్ని ఇవ్వడు. ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఇబ్బంది కలిగిస్తాడు. ముఖ్యంగా ఆర్థికంగా కనుక పరిశీలిస్తే అష్టమ స్థానంలో శని, 9వ స్థానంలో కుజరాహులు, ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం ఏం చేస్తుందంటే ఆకస్మికమైనటువంటి ధన నష్టాన్ని కలిగిస్తుంది. అంటే పెద్ద పెద్ద మొత్తాలలో నష్టం ఎప్పుడు జరుగుతుందంటే ఏదైనా పెద్ద పెద్ద లావాదేవీలు ట్రాన్సాక్షన్స్ చేస్తున్నప్పుడు, ఒక ఇల్లు కొంటున్నప్పుడు, స్థలం కొంటున్నప్పుడు, లేదా ప్లాట్స్ అమ్ముతున్నప్పుడు, ఇల్లు అమ్ముతున్నప్పుడు, పొలాలు స్థలాలు అమ్ముతున్నప్పుడు, కొంటున్నప్పుడు ఇటువంటివి జరుగుతాయి. అటువంటి సందర్భంలో కుజుడు రాహుతో కలిసినటువంటి కారణం చేత ఈ కుజరాహు గ్రహాల యుద్ధం అనాలి, గ్రహ యుద్ధం, దాని వలన కర్కాటక రాశి వారి మీద ఇంపాక్ట్ ఉంటుంది. పైగా మీ రాశికి దశమ స్థానాధిపతి కూడా కుజుడే. దశమ స్థానాధిపతి అయిన కుజుడు రాహుతో కలిసినప్పుడు ఉద్యోగపరంగా సమస్యలు కలుగుతాయి. అంటే పైకి వాటిని ఎక్స్ప్రెస్ చేయకుండా ఉన్నంతకాలం బాగానే ఉంటుంది. మీలో ఉన్న అశాంతిని కనుక పైకి వెళ్ళగక్కారంటే పూర్తిగా దాంట్లో నుంచి బయటకు వచ్చి ఉద్యోగంలో నుంచి దూరం అయిపోయే అవకాశాలు ఉంటాయి. అలానే స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కుజరాహు గ్రహాల కలయిక ఏర్పడినటువంటి కారణం చేత లీగల్ ఒపీనియన్స్ అనేటటువంటివి చాలా అవసరం. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు న్యాయ నిపుణుల యొక్క సూచనలు, సలహాలు చాలా అవసరం. మరి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ మధ్యాహ్నం 2:30 గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా కుటుంబపరమైన విషయాల్లో బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. వాతావరణం చాలా అనూహ్యంగా ఆనందంగా మారుతుంది. 2వ తేదీ మధ్యాహ్నం 2:30 గంటల వరకు సమయం అంతా మీ చేతిలోనే ఉంటుంది. కానీ 2వ తేదీ మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 4వ తేదీ సాయంత్రం 4:37 వరకు అత్యంత జాగ్రత్తగా ఉండాలి.
తెలిసి చేసినా తెలియక చేసినా కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేసే అవకాశాలు ఉంటాయి. అవి సరిదిద్దుకోలేనటువంటి పొరపాట్లుగా మారుతూ ఉంటాయి. కాబట్టి వేసేటటువంటి ప్రతి అడుగు కానీ, మాట్లాడేటటువంటి ప్రతి మాట కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే రిలేషన్స్ అనేటటువంటివి డ్యామేజ్ కావటం కానీ, ఆర్థిక నష్టాలు సంభవించడం కానీ, షూరిటీలు పెట్టేటటువంటి విషయంలో కొంత ఇక్కడ పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి. ఇక 4వ తేదీ సాయంత్రం <clears throat> 4:37 నుంచి 6వ తేదీ సాయంత్రం 5:43 వరకు ఉన్న సమయం విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది, ఆర్థిక లాభాన్ని ఇస్తుంది, మానసికమైనటువంటి ప్రశాంతతను కూడా కలిగిస్తుంది. 6వ తేదీ సాయంత్రం నుంచి 8వ తేదీ ఉదయం వరకు ఉన్న సమయంలో ఉద్యోగపరమైనటువంటి అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. నూతన ప్రయత్నాలు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. 8వ తేదీ నుంచి 10వ తేదీ వరకు వ్యాపార లాభం, ఆర్థిక లాభం సూచిస్తూ ఉన్నది. 10వ తేదీ నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి విశేషమైనటువంటి యోగాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. ముఖ్యంగా 10వ తేదీ నుంచి 13వ తేదీ ఉదయం వరకు కొద్దిగా ఆరోగ్యపరంగా, ఆర్థికంగా జాగ్రత్తలు పాటించాలి. మిగిలినటువంటి అన్ని రోజులు కూడా కర్కాటక రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాయి. ఇప్పుడు చెప్పిన ఫలితాలు కర్కాటక రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు, ఎవరైతే తీవ్రమైన ప్రతికూల ఫలితాలు పొందుతున్నారో అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి కర్కాటక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.